తల మీద ఏదో పెట్టుకుంది, చుట్టూ అంతమంది ఉన్నారేంటి అని ఆలోచిస్తున్నారా? ఏం లేదు, ఆషాఢంలో అమ్మవారికి సారే. ఇది వచ్చేసి 20 జూలై, అంటే ఆల్మోస్ట్ 10 డేస్ బ్యాక్ది. నేను పోస్ట్ చేయడం మర్చిపోయి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ ఒకటి పోస్ట్ చేశాను వనదుర్గ అమ్మవారిది. ఇది వచ్చేసి మా గ్రామదేవత సోమాలమ్మ తల్లిది. ఊర్లో ఉన్న అన్ని టెంపుల్స్కి సంబంధించిన కమిటీస్ కలిసి అమ్మవారికి సార పెడుతున్నారు. అండ్ వాళ్ళ డ్రెస్ కోడ్ వచ్చేసి ఎల్లో. సో అందరూ ఎల్లో వేసుకున్నారు అండ్ నేను కూడా ఎల్లో వేసుకున్నా. సో నేను కూడా మా మమ్మీ వాళ్ళ కమిటీలో ఒక మెంబర్నే. సో అందుకని నేను కూడా వెళ్ళాను. చాలా అంటే చాలా బాగా జరిగింది. ఊర్లో ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడి నుంచి సోమాలమ్మ తల్లి టెంపుల్ వరకు నడుచుకుంటూ వెళ్ళాము సార పెట్టుకుని. సో చాలా బాగా జరిగింది. అండ్ ఆ రోజు లంచ్ కూడా అక్కడే. అండ్ తెలిసిందే కదా, మా మమ్మీ ఫ్రెండ్స్ అందరూ నా ఫ్రెండ్సే. సో కూర్చుని ముచ్చట్లు చెప్పుతున్నాను, వాళ్ళు నాతో చాలా చిల్గా ఉంటారు. సో అట్లా అయ్యింది మా రోజు.